ఈ అమ్మాయి యూకేజీ నుంచి ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ 3 డిస్టిక్ అవార్డ్స్, ఒక నేషనల్ అవార్డు సాధించి, ఒక మనిషి ఒక పని చేయడమే కష్టం అనుకుంటే నువ్వు వచ్చేసరికి 3-4 వర్క్స్ చేస్తున్నావు. ఎలా సాధ్యమైంది నీతో?
Trust yourself. You trust your hard work. చిన్నప్పటి నుండి నాకు ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది. నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు. ఒక స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తూ తను డాక్టర్ అవుతుందా, ఇంపాసిబుల్ అన్న పాయింట్ నాకు నచ్చలేదు. I showed them how it is possible. ఇప్పుడు ఒక అమ్మాయి నేను ఇలానే ఉండాలి అని ఒక లైన్ గీసుకొని నేను ఈ లిమిట్స్ దాటకూడదు అని అనుకుంటే మాత్రం,
ఒకరు తప్పు చేస్తే చాలు ఆల్మోస్ట్ అందరినీ నిందిస్తారు కదా.
తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఫీల్డ్లో ఏంటంటే జనాలకే చిన్న చూపు. ఈ ఈవెంట్స్ అన్నా డాన్సెస్ అన్నా జనాలకి అది ఎందుకో నాకు అర్థం కాదు, జనాలకే చిన్న చూపు అది.
ఎవరైనా బాధ పెట్టిన పాయింట్,
నువ్వు బాగోవు లావణ్య స్టేజ్ మీద, మరి నేను ఇన్స్టిట్యూట్లో అడిగినప్పుడు ఇదే చెప్పొచ్చు కదా అంటే నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పలేదు.
ఏ ఈవెంట్ ఉన్నా కానీ అందరూ లావణ్య అని అడుగుతారు.
అంటే అది తప్ప?
ఎంతో మంది ఉన్నా లావణ్యకే ఎందుకు ఇచ్చారు నెల్లూరు నెమలి అని?
అది వాళ్ళని అడగాలి, వాళ్ళకి నచ్చి ఉంటారేమో.
మిమ్మల్ని బయట చూసిన వాళ్ళు ఎవరైనా వచ్చి గుర్తుపట్టడం ఇలాంటివి ఏమన్నా?
అమ్మో తప్పకుండా, హాస్పిటల్లోనే కాదు రోడ్డు మీద వెళ్తున్నా కూడా గుర్తుపడతారు.
బయట అన్ని ఆఫర్స్ వస్తున్నా కానీ పీజీఎం ఈవెంట్ని వదిలిపెట్టి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి?
లావణ్య సపోర్ట్ చేస్తుంది కదా, లావణ్య ఈవెంట్ చేయకూడదు, ఆ లావణ్య తొక్కేయాలి.
లావణ్యాన్ని తొక్కేయాలి.
What super, మీరు కరెక్ట్ పాయింట్ పట్టుకున్నారు. మీరు
ఈవెంట్స్ చేసేటప్పుడు కొంతమంది బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు.
వాడు ఒకసారి ఏదైనా తప్పుగా అన్నప్పుడు నువ్వు అక్కడే I just want tell everyone, అయ్యో నేను ఏం తప్పు చేయకుండా వాడు ఎందుకు నన్ను అలా అన్నాడు. అన్నెసెసరీగా టచ్ చేస్తారు, అన్నెసెసరీగా మిస్బిహేవ్ చేస్తారు.
లావణ్య సక్సెస్ అంటే ఏం చెప్తుంది?
అలా అన్న వాళ్ళు ఈరోజు they are calling me doctor, they are calling me dancer, they are calling me anchor. నా ఫ్రెండ్స్ ఉన్నారు, లావణ్య సెల్ఫీ ఇస్తావా, నాకు చాలా బాగా అనిపిస్తుంది.
Hi friends, welcome to Hit TV. నేను మీ హోస్ట్ పండు. ఈ రోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరు అంటే డాన్సర్ టు డాక్టర్. ఎందుకు చెప్పాను అంటే డాన్సర్ టు డాక్టర్ అనేది ఈ అమ్మాయి యూకేజీ నుంచి ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ 3 డిస్టిక్ అవార్డ్స్, ఒక నేషనల్ అవార్డు సాధించి, దట్టు మన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి కెరీర్లో ఎన్ని స్ట్రగుల్స్ పడిందో అదొక్క పాయింట్ చూసే నేను ఈ ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, Lavanya Lallu. Hi Lavanya, how are you?
Hello, super fine.
Thank you నా కోసం నెల్లూరు నుంచి వచ్చినందుకు. అడిగిన వెంటనే.
స్పెషల్గా మీకోసమే.
అదే నా కోసం నెల్లూరు నుంచి వచ్చారు, thank you అడిగిన వెంటనే వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ఎందుకు అంటే మిమ్మల్ని ఎవరైతే వేలెత్తి చూపిస్తున్నారో వాళ్ళకి ఒక ఆన్సర్ ఇచ్చినందుకు డాక్టర్ అయ్యి ఎలా అనిపిస్తుంది మీకు మీ జర్నీ ఇవన్నీ చూసుకుంటే?
నాకు నేనే I feel like I'm an inspiration.
Because అందరూ అంటూ ఉంటారు, ఎందుకు ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చదువుకుంటే దానికి కూడా విలువ ఉండదు, అది అంత పట్టించుకోరు. అయ్యో అమ్మాయి కష్టపడి చదువుతుంది అని ఆలోచించరు. ఓన్లీ ఈవెంట్స్ చేస్తున్న అవసరం ఈవెంట్స్ ఎందుకు ఈవెంట్స్ అని అలా అన్న వాళ్ళు ఈరోజు they are calling me doctor, they are calling me dancer, they are calling me anchor. Feeling proud.
UKG నుంచి స్టార్ట్ చేశారు మీ స్ట్రగుల్స్ అనేవి.
Yes,
first Kuchipudi dancer కదా, ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నారు కూచిపూడి?
అవును. నేను 11 ఇయర్స్ నేర్చుకున్నాను. యూకేజీ నుండి స్టార్ట్ చేశాను. డాన్స్ అంటే ఇంట్రెస్ట్, కానీ ఇంట్లో వెస్టర్న్ అంటే ఒప్పుకోరు కదా అమ్మాయిలు, ఎందుకు వెస్టర్న్ అని. సో క్లాసికల్లో జర్నీ స్టార్ట్ చేశాను. కూచిపూడి 11 ఇయర్స్ నేర్చుకున్నాను. Kuchipudi, Bharatanatyam, Kathakali, 3 styles of dances నేర్చుకున్నాను.
okay. ఓకే.
మూడిట్లో కోర్స్ కంప్లీట్ చేశాను. ఆల్ డిప్లొమా కోర్సెస్ కంప్లీట్ చేశాను. ఒక 2-3 ఇయర్స్ టీచ్ చేశాను క్లాసికల్. ఆ తర్వాత అంటే అన్నీ మేనేజ్ చేయడం కష్టం అయిపోయింది, టీచింగ్, ఇది స్టడీ, ఈవెంట్స్ అన్నీ. సో దాన్ని అలా పక్కన పెట్టాను క్లాసికల్.
ఓకే. ఇప్పుడు మీరు కూచిపూడిలో 2 డిస్ట్రిక్ట్ అవార్డ్స్ కదా మొత్తం?
3 district awards, 2 state awards, ఒకసారి నేషనల్ లెవెల్ రిప్రజెంటేషన్.
ఓకే. వెంకయ్యనాయుడు చేతులు గారి మీద కదా?
అవును.
అప్పుడు ఆ మూమెంట్ ఎలా అనిపించింది మీకు? అంటే ఒక ఉపరాష్ట్రపతి గారి చేతుల మీద అవార్డ్స్ తీసుకోవడం.
అంటే అప్పుడు అసలు నాకేం తెలీదు, తీసుకున్న తర్వాత చెప్పారు ఆయన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు అని. అంటే అప్పుడు దాకా నాకు అంటే ఇప్పటికీ మాక్సిమం ఒక 700 కాంపిటీషన్స్ చేసి ఉంటాను నేను క్లాసికల్లో. సో అది కూడా ఒక కాంపిటీషన్ లాగే వెళ్ళిపోయాను నేను.
ఓకే.
సో అలా అదెంత స్పెషల్, లాస్ట్లో special, I felt special, very special, beautiful memory.
Western ఇంట్లో ఒప్పుకోరు అనేసి చెప్పారు మీరు ముందే, కానీ ఈ కూచిపూడి నుంచి మళ్ళీ వెస్టర్న్కే వచ్చారు చివరికి.
ఆ వెస్టర్న్ అంటే కూచిపూడి వదలలేదు కదా నేను ఇంకా. ఇంట్లో ఒప్పుకుంటారో లేదో అనేది మనం ఎలా ఉంటామో దాన్ని బట్టి ఉంటుంది. ఫస్ట్ ఒప్పుకోలేదు, నిజమే ఒప్పుకోలేదు. బట్ నేను అలానే ట్రావెల్ చేశాను, వదలలేదు, ప్యాషన్ అయితే వదలలేదు. ఏం క్వశ్చన్, ఈ మార్క్ తక్కువ వచ్చింది, ఇదిలో ఫెయిల్ అయ్యావు అంటారు కదా. నేను అన్ని నా పర్సంటేజ్ మొత్తం 90% ఉంటుంది మొత్తం, ఏ బ్యాక్ డ్రాప్ లేకుండా కంప్లీట్ చేశాను మొత్తం. సో దాన్ని అంత పాయింట్అవుట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఈ పబ్లిక్ నాకు తెలిసినంత వరకు 70% చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు నన్ను, ఒక క్లాసికల్ డాన్సర్, ఒక డాక్టర్ అని. సో పేరెంట్స్ కూడా సమ్వాట్ ప్రౌడ్.
కానీ మనం చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఎంతమంది మనకి పాజిటివ్గా ఉంటారో దానికి అంటే మీ ఫీల్డ్లో ఒకరు తప్పు చేస్తే చాలు ఆల్మోస్ట్ అందరినీ నిందిస్తారు కదా, ఆ మూమెంట్ ఎలా అనిపిస్తుంది మీకు?
అవును. అంటే అలా అన్నీ పట్టించుకుంటూ వెళ్తే, అలా అనుకుంటే 50% ఏ ఫీల్డ్లో అయినా సరే 50% నెగిటివ్ ఉంటుంది, 50% పాజిటివ్ ఉంటుంది.
50% మంచిగా వెళ్ళే వాళ్ళు ఉంటారు, 50% వాళ్ళ ఇష్టం, అది మనం క్వశ్చన్ చేయలేం కదా. మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, మీ వల్ల మాకు బ్యాడ్ నేమ్ అంతా చేయకూడదు కదా. జనాల వల్ల అనుకోవాలి, జనాలు ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళ మైండ్ సెట్ అది, వాళ్ళు తీసుకునే రిసీవ్ బట్టి ఉంటుంది కదా. సో వాళ్ళకే వదిలేస్తాం, అది మనం అంతా పట్టించుకొని ఎంత వెళ్తే ముందుకు వెళ్ళలేము కదా.
ఓకే, ఇప్పుడు ఇది చూసుకుంటే ఒక మనిషి ఒక పని చేయడమే కష్టం అనుకుంటే నువ్వు వచ్చేసరికి 3-4 వర్క్స్ చేస్తున్నావు. ఒక సైడ్ డ్యాన్స్ ఈవెంట్స్కి వెళ్తున్నావు, ఒక సైడ్ చదువుకుంటున్నావు, ఇంకో సైడ్ హాస్పిటల్కి వెళ్ళి వర్క్ చేస్తున్నావు. అసలు ఎలా సాధ్యం ఇది నీతో?
Everything is possible you trust yourself, you trust your hard work.
How?
అంటే నాకు ఒక చిన్న నన్ను ఒక ట్రిగర్ చేస్తారనమాట. చిన్నప్పటి నుండి నాకు ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నిజంగానే అది పాసిబుల్ కాదు. ఇప్పుడు ఒక ఇంట్లో కూర్చొని చదివే వాళ్ళే ఒక మంచి పర్సంటేజ్ తో బయటపడుతున్నారంటే అమ్మ సాయిరాం అనుకుంటారు. అలాంటిది ఇది నిజంగానే ఒక సాహసం అనే చెప్పాలి. కానీ నాకు అదే ట్రిగర్ పాయింట్ అని చెప్పాను కదా, నీ వల్ల కాదు అబ్బా, అలా ఎలా చదవగలుగుతుంది అమ్మాయి వల్ల కాదు, తను డాక్టర్ అవుతుందా, ఈవెంట్స్ చేస్తూ ఒక స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తూ తను డాక్టర్ అవుతుందా, ఇంపాసిబుల్ అన్న పాయింట్ నాకు నచ్చలేదు. I showed them how it is possible.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? ఇప్పుడు మీరు వాళ్ళు మీరు అవ్వలేరు అనేసి అన్నారు, ఇప్పుడు మీరు అయి చూపించారు కదా, ఆ మూమెంట్ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మీతో ఎలా ఉంటున్నారు?
అంటే ఇప్పుడు మనము చేయలేము అని అన్న వాళ్ళు మనం చేయకపోతే, నేను చెప్పాను కదా చేయలేకపోయింది చూసారా అని అంటారు. అదే చేసాము అనుకోండి, చూసారా తను చేయగలిగింది, నాకు తెలుసు ఎప్పటి నుండో తను చేస్తుందని, కంగ్రాచులేషన్స్ మా అని అక్కడ ఎక్కడ లేని ప్రేమ అంతా వచ్చేస్తుంది అప్పుడు. అలా okay, they are literally they are asking me for selfie. అంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు, లావణ్య సెల్ఫీ ఇస్తావా, నాకు చాలా బాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ కూడా కొంచెం చులకనగా చూసేవాళ్ళు అనమాట, ఎందుకు ఈవెంట్స్, ఎందుకు లావణ్య నీకు అవసరమా, బాగా చదువుకుంటున్నావు కదా ఎందుకు ఈవెంట్స్ అని. వాళ్ళందరూ ఇప్పుడు నేను రిప్లై కూడా ఇవ్వను, మా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక సెల్ఫీ ఇస్తావా, I feel satisfaction, ego satisfaction.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.